Renu Desai పేరు చెప్పగానే మనకి నటిగా కాకుండా Pawan Kalyan మాజీ భార్యగానే జనం దృష్టిలో నిరంతరం ఆమె చర్చల్లో ఉంటూ వస్తారు. ఆమెకు ఉండేటటువంటి పర్సనల్ అంటే వ్యక్తిగతమైనటువంటి ఆధ్యాత్మికత, ఇతర అంశాలు అంటే సామాజిక అంశాలకు సంబంధించి ఆమె స్పందించేటటువంటి తత్వము, ఇతరత్ర అనేక రూపాల్లో ఆమె పిల్లలను తీర్చిదిద్దినటువంటి తీరు కానీ ఇవన్నీ ఒక మాతృమూర్తిగా ఆమెకంటూ ఒక ప్రత్యేకతని సంతరించి పెడతా ఉంటాయి. కానీ వాటన్నిటికంటే ఎక్కువగా ఆమె ఏదైనా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్య చేసినా లేదంటే యాదృచ్ఛికంగా ఆమె మాట్లాడినా పెద్దగా వైరల్ అవుతూ ఉంటుంది. అంటే ఆమెకు ఉండేటటువంటి బ్యాక్గ్రౌండ్, అంతేకాకుండా Pawan Kalyan తో గతంలో ఉండేటటువంటి సన్నిహిత్యము కావచ్చు, లేదంటే భార్యగా ఆమె పోషించినటువంటి పాత్ర కావచ్చు, లక్షలాది మంది Pawan Kalyan కి అభిమానులు ఉండడంతో ఆమె ఏమి మాట్లాడినా వార్త అవుతూ ఉంటుంది. తాజాగా ఆమె చెప్పినటువంటి అంశం మీద కూడా సోషల్ మీడియాలో విస్తృతమైనటువంటి చర్చ, వైరల్గా ఆ మాటలు ప్రజల్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ప్రధానంగా Renu Desai Pawan Kalyan విడిపోయినటువంటి అంశాల్లో ఆర్థిక వ్యవహారాలు కూడా ఒకటి అనేది గతంలో చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చకు తావిచ్చింది. అంతేకాకుండా వీళ్ళిద్దరూ కూడా అటు Pawan Kalyan కానీ ఇటు Renu Desai కానీ ఆ వ్యవహారానికి సంబంధించినటువంటి ఇష్యూని వ్యక్తిగతంగానే ఉంచారు తప్ప సోషలైజ్ చేయడానికి కానీ ఎవరు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవడానికి కానీ దుష్ప్రచారానికి ఇతర వర్గాలకి అవకాశం ఇవ్వడానికి కానీ ప్రయత్నించలేదు. చాలా సంయమనం పాటిస్తూనే చాలా గౌరవంగా ఒకరి పట్ల మరొకరు పరస్పర గౌరవాదరాలతోటే విడిపోయారు. తర్వాత పిల్లల బాధ్యతను ఆమె తీసుకుని పెంచి పెద్ద చేశారు. ఇదంతా ఒకటైతే, ఇప్పుడు ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి తాను ఎటువంటి వ్యక్తి అంటూ ఆమె స్వయంగా ఒక ఇంటర్వ్యూలో బయటపెట్టారు. తాను తనని చూసేటటువంటి వాళ్ళు, దగ్గర నుంచి చూసినటువంటి వాళ్ళు డబ్బుల మనిషిగా కనిపిస్తూ ఉంటాను, నేను డబ్బులకు ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తాను అన్నట్లుగా కనిపిస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రతి విషయాన్ని అంటే డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ప్రతి దాన్ని కూడా నేను లెక్క పెట్టుకుంటూనే ఖర్చు పెడతాను, డబ్బులని ఆచితూచి వ్యవహరిస్తాను, ఆచితూచి డబ్బులు ఖర్చు పెడతాను, అందువల్ల నన్ను డబ్బుల మనిషిగా చూస్తారు. నిజంగానే డబ్బులకు సంబంధించి లెక్కల మనిషినే తప్ప మొత్తం అంతా కూడా డబ్బులకే ప్రాధాన్యం ఇచ్చేటటువంటి వ్యక్తిని కాదంటూ ఆమె తాజాగా ఎవరు అడగకుండానే ఒక వివరణ ఇచ్చారు. అంటే ఆర్థిక వ్యవహారాల్లో తాను ఎంత నిక్కచ్చిగా ఉంటాను, డబ్బుల విషయంలో ఎంత పొదుపరిగా ఉంటాను, అంతేకాకుండా వృధా చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోని కూడా సహించేది లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను అనే విషయాన్ని ఇక్కడ Renu Desai తన వ్యక్తిగత జీవితంలో ఉండేటటువంటి ఒక ఫిలాసఫీని చెప్పారు. అదే సమయంలో Pawan Kalyan దీనికి సంబంధించి చూస్తే కనుక విరుద్ధంగా కనిపిస్తూ ఉంటారు. అంటే ఆయన సినిమాలకు సంబంధించి చేసినప్పుడు నిర్మాతలు కొంతమంది డబ్బులు పూర్తిగా చెల్లించినా చెల్లించకపోయినా, లేకపోతే సినిమా ఫ్లాప్ అయినప్పుడు వాళ్ళు చెల్లించకపోయినా, ఒకవేళ బయ్యర్స్ అంటే డిస్ట్రిబ్యూటర్స్ కనుక కొనుక్కున్న తర్వాత తన సినిమాకి సంబంధించి నష్టాలు వస్తే వెనక్కి ఇవ్వడము, ఇలాగ రకరకాల రూపాల్లో Pawan Kalyan డబ్బులకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకుండా సంబంధాలకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేటటువంటి వ్యక్తిగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. ఇటీవల కాలంలో చూసాం, హరిహర వీరమల్లుకి ఒక పైసా కూడా రెమ్యూనరేషన్ తీసుకోకుండా నిర్మాత సుదీర్ఘకాలం పట్టడం వల్ల నష్టపోయాడు అనే విషయంతో వెనక్కి ఇవ్వడం కానీ, జానీ సినిమాకి సంబంధించి డిస్ట్రిబ్యూటర్స్కి డబ్బులు ఇవ్వడం కానీ, ఇలా అనేక కోణాల్లో Pawan Kalyan డబ్బులు అనేటటువంటి దాన్ని అత్యంత ప్రయారిటీ ఉండే అంశం కాదు, అది చాలా లీస్ట్ ప్రయారిటీగా భావిస్తూ ఉంటారు. Renu Desai మాత్రం తాను డబ్బు లెక్కలకు సంబంధించిన విషయంలో ఖచ్చితంగా నిక్కచ్చిగా ఉంటాను. అయితే డబ్బులకు సంబంధించి ఖర్చు పెట్టేటప్పుడే తాను జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ మొత్తం అంతా డబ్బులే అని మాత్రం భావించనని చెప్పడము ఇది ఒక విశేషం. అయితే ఇటీవల ఆమె నటించినటువంటి సినిమాలకు సంబంధించి చూస్తే టైగర్ నాగేశ్వరరావు యాక్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా సినిమాల్లో రెగ్యులర్గా చేసేస్తారు, డబ్బులు సంపాదిస్తారు అని చెప్పి ప్రజలు అనుకున్నారు. కానీ తాను ఆచితూచి మాత్రమే ఎంపిక చేసుకున్నాను. ఆ సినిమా అయిన తర్వాత రెండేళ్ల నుంచి సినిమాల్లో ఏమీ యాక్ట్ చేయలేదు. చాలా ఆఫర్లు వచ్చినాయి, డబ్బులు కూడా పెద్ద మొత్తాల్లో ఇవ్వడానికి ముందుకు వచ్చిన పాత్రలు మాత్రమే, కొన్ని పాత్రలు మాత్రమే చేయాలని అనుకున్నాను. ఇప్పుడు తొలిసారిగా అంటే అత్తగా పాత్రలో పోషించడానికి ఒప్పుకున్నాను. ఆ పాత్ర అత్త కోడళ్ళ మధ్య నడిచేటటువంటి ఒక కామెడీ మూవీలో ఒప్పుకున్నాను అని చెప్పి ఆమె చెప్పారు. అంటే పాత్రలో కూడా ఎందుకంటే నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మహిళలకు సంబంధించి అత్త, అమ్మ ఇలాంటి పాత్రలే ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందులోని మధ్యలో ఇంత గ్యాప్ రావడం వల్ల నిజానికి ఏమి వయస్సు పోల్చి చూస్తే కనుక త్రిష, నయనతార వీళ్ళతోటి సమానంగానే ఉన్నప్పటికీ ఈమెకి గ్యాప్ అంటే రావడం వల్ల రెండు దశాబ్దాల పాటు గ్యాప్ రావడం వల్ల Renu Desai అత్త అమ్మ పాత్రలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఉంది. దానికే చూచిగా వెళతాను అని చెప్పడంతో పాటు అసలు నా ఫైనల్ మజిలీ అంటే జీవితంలో చివరి మజిలీ అనేది తనకు ఉండే ఆధ్యాత్మికత ఇంట్రెస్ట్. అంటే ఇప్పటికే భగవద్గీత ఫౌండేషన్కి ఆమె బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం, భగవద్గీతకి సంబంధించి విశ్వవిద్యాలయం దాని స్థాపన, దాని లక్ష్యాలు, మాన మనిషిలో ఉండేటటువంటి కర్మాచరణని పెంపొందించడం, ఇలాంటి లక్ష్యాలతోటి ఏర్పాటవుతున్నటువంటి భగవద్గీత విశ్వవిద్యాలయానికి ఆమె బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. స్పిరిచువాలిటీకి సంబంధించి ఆమె చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు తనకు చివరికి అంటే తన జీవితంలో చివరి మజిలీ అనేటటువంటిది ఒక సన్యాసి కావాలని ఉంది నా జీవితంలో, అదే నా మజిలీ అవుతుందేమో చెప్పలేను అంటూ ఆమె తన అభిప్రాయం చెప్పారంటే స్పిరిచువాలిటీని తన జీవన పదంగా చేసుకుంటాను ఎప్పటికైనా అనేటటువంటి భావాన్ని బలంగా వ్యక్తం చేశారు. అటు Pawan Kalyan కూడా అనేక రూపాల్లో వ్రతాలు, తర్వాత దర్శనలు, వస్త్రధారణ వీటన్నిటిలో వైవిధ్యభరితమైనటువంటి ఆధ్యాత్మికతోటి ఆయన కూడా అనేక సందర్భాల్లో కనిపిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య అక్కడ సింక్రనైజేషన్ ఉన్నప్పటికీ డబ్బులకు సంబంధించి మాత్రం ఎటువంటి సింక్రనైజేషన్ లేకపోవడం వల్లే విభేదాలకు తావిచ్చిందా అనే చర్చ ఆయన ఫ్యాన్స్లోనే ఇప్పుడు విస్తృతంగా నలుగుతోంది.